మీ నోట చక్కటి ఉపదేశాలు, చక్కటి మాటలు మీ నోట బయలుదేరును గాక. ఎందుకంటే సామెతల గ్రంథము మొదటి అధ్యాయము ఇరవై మూడవ వచనంలో ఇలా వ్రాయబడింది, నా గద్దింపు విని తిరుగుడి, ఆలకించుడి, నా ఆత్మను మీ మీద కుమ్మరించుదును, నా ఉపదేశమును మీకు తెలిపెదను. హల్లెలూయా. చూడండి, నా ఉపదేశాన్ని మీకు తెలియచేస్తాను, నా మార్గాలు మీకు బోధిస్తాను, నా మనసు ఏమిటో మీకు తేటగా కనుపరుస్తాను. ఎప్పుడు అనంటే నా ఆత్మను మీ మీద కుమ్మరించబోతున్నాను అని ఆనాడు చెప్పాడు. మరి కుమ్మరించాడా దేవుడు అంటే కుమ్మరించాడు. పరిశుద్ధాత్మ ఏదో ఒక శక్తిగా కాదు, ఆయన ఒక వ్యక్తిగా పనిచేస్తున్నాడు భూమి మీద. పరు పరిశుద్ధాత్మను మీరు కోరుకుంటే మీ జీవితంలో ఆయన గొప్ప కార్యం చేయబోతున్నాడు. మీ జీవితంలో ఉండటానికి, ఎల్లప్పుడూ మీతో మీలో ఉండటానికి ఆయన ఇష్టపడుతున్నాడు. అందుకని నా గద్దింపు విని తిరగండి. ఆయన పిలుస్తున్నాడు, నా వైపు తిరగండి ఒకసారి, మీ మనసుని నా వైపు తిప్పుకోండి. మీరు ఏ స్థానంలో ఉన్నా, ఏ స్థలంలో ఉన్నా, ఎక్కడున్నా, ఏ పరిస్థితి ఏదైనా కానివ్వండి, కానీ నా వైపు మీ మనసు తిప్పుకుంటే ఇదిగో నా ఆత్మను మీ మీద కుమ్మరిస్తాను, నా ఆత్మను మీకు ఇస్తాను, విశ్వసించిన వాని కడుపులో నుండి జీవజల నదులు ప్రవహించునని ప్రభు మాట్లాడారు. పరిశుద్ధాత్ముడు ఇదిగో మీలో నుండి ఆయన ప్రవాహముగా రాబోతున్నాడు. మీలో నుండి చక్కటి మాటలు, మీ నోటి మాటలు తీరు, మీ విధానం అంతా ఒక చేంజ్ చేయబోతున్నాడు. నూతనమైన పరివర్తన ప్రభు తీసుకొస్తాడు తప్పకుండా. దేవుని బిడ్డలారా, మనం ఆశించాలి, ప్రభువా నీ ఆత్మ నాకు కావాలి. ఒకప్పుడు పరిశుద్ధాత్మకు విరోధంగా నడిచిన వ్యక్తిని, ఆ పరిశుద్ధాత్మ లేదు, ఏ ఆత్మ లేదు అని చెప్పి దూషించిన వ్యక్తిని నేను. పరిశుద్ధాత్మ నేను నమ్మేవాడిని కాదు. అలా పరిశుద్ధాత్మను పొందుకొని అన్య భాషలు మాట్లాడేవారిని ఎంతో దూషించాను, ద్వేషించాను. కానీ ఎందుకో నాకు కూడా ఒకరోజు సరే చూద్దాం అని ట్రైల్ వేద్దాం అన్నట్లుగా దేవుని సన్నిధిలో అలా అడిగాను. కానీ నేను పొందుకోలేదు. కానీ ఒకరోజు కన్నీరు కార్చి, ప్రభువా నీ చిత్తమైతే నాకు పరిశుద్ధాత్మ దయచేయని ఏడ్చాను. దేవుని సన్నిధిలో ఉపవసించాను. అప్పుడు దేవుడు తన ఆత్మతో నన్ను నింపాడు. దేవుని బిడ్డలారా, దేవుడు నన్ను తన స్వాధీనంలోకి తీసుకున్నాడు. మిమ్ములను కూడా పరిశుద్ధాత్ముడు తన స్వాధీనంలోకి తీసుకొని చక్కగా నడిపిస్తాడు. మీరు ఏదైతే మాట్లాడాలనుకుంటారో మీరు కాదు ఇక మాట్లాడేది, ఆయనే. ఆ ఆత్మదేవుడే మీలో ఉండి మాట్లాడతాడు, మీలో ఉండి సమస్తం చేస్తాడు. మన దేహాన్ని దేవునికి ఇస్తే, ఆ పరిశుద్ధాత్మకి ఇస్తే ఆయన మనలో ఉండి నడిపిస్తాడు. ఈ దేహాన్ని ఆయన తీసుకొని పని చేసుకుంటాడు. ఆయన మనం మౌనంగా ప్రభు ప్రభు నేను ఉన్నాం అన్నట్లుగా మనం ఆ ఫీల్తో ఆ ఫీల్తో మనం నడవాలి తప్పకుండా. చూడండి దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్ముడు గొప్ప కార్యం మీ జీవితంలో చేయబోతున్నాడు. ఆయన ఆయనతో ముచ్చటించే జీవితం. నాకెవరు లేరు, నేను ఒంటరిని అనుకోనక్కర్లా. ఆయన మీరు కలిసి కలిసి మాట్లాడుకోవచ్చు. ఎల్లప్పుడూ ఆయన మీతోనే ఉంటాడు ఆదరణకర్తగా. మీరు ఆయనతో ఉన్నారా లేదా, మనం ఆయనతో ఉన్నామా లేదా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఒకవేళ మీరు పరిశుద్ధాత్మ పొందకపోతే అడగండి, దేవుడు ఇవ్వబోతున్నాడు. కాబట్టి ఆయన తన ఆత్మను కుమ్మరించి ఉపదేశాన్ని బోధిస్తాడంట. చూడండి ఎంత చక్కటి మాట.
కనుక నేను పిలుస్తున్నాను, నా మాట వినండి, నా గద్దింపు విని తిరగండి ఒకసారి. అనేకులు పరిశుద్ధాత్మ విరోధంగా చెప్పే మాటలు విని ఆయ-, ఆయన ఆత్మ మీద అవిశ్వాసం మీకు కలిగిందేమో. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మని యేసుక్రీస్తు ప్రభులు వారి శిష్యులు పిలిచి మరీ చెప్పారు. కాబట్టి దేవుని బిడ్డలారా, మీరు బాప్తీసం పొందినప్పుడు కూడా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలో బాప్తీసం పొందారు కదా. ఆ మూడవ వ్యక్తిగా ఆయన అక్కడ ప్రత్యక్షమయ్యాడు మీరు బాప్తీసం పొందేటప్పుడు. కాబట్టి ఆయన అడగండి, నాతో ఉండు, నాలో ఉండు పరిశుద్ధాత్ముడు అని ఆహ్వానించండి. ఆహ్వానిస్తే ఆయన మృదువైన స్వభావం కలిగిన వాడు. అయితే ఆయన మనతో మనలో ఉండటానికి ఇష్టపడుతున్నాడు. ఆయన మీ దేహము దేవునికి ఆలయమై ఉన్నదని మీరు ఎరుగరా అని ఆ భక్తుడు ప్రశ్నిస్తాడు సంఘాన్ని. కాబట్టి పరిశుద్ధాత్మకు మనం ఆలయముగా ఉన్నాం, మీరు ఆలయమై ఉన్నారు పరిశుద్ధాత్మకి. కాబట్టి ఆ పరిశుద్ధాత్మని మీరు ఈ రోజు అడగండి, తప్పకుండా పొందుకుంటారు. దేవుడి మాటలు మనం వినికిలో దీవించునుగాక. ఆమేన్. ప్రేమ కలిగిన తండ్రి, మీకు స్తోత్రాలు ప్రభా. నా గద్దింపు విని తిరుగుడి, నా ఆత్మను మీ మీద కుమ్మరిస్తానని మీరు చెప్పారు. నా ఉపదేశం మీకు తెలియచేస్తానని చెప్పారు. మీ మనసంతా మేము తెలుసుకోవాలంటే నాయన రాబోతున్న కాలంలో ఏం జరుగుతున్నాయో, ఏం జరగబోతున్నాయో మాకైతే తెలీదు, కానీ మీకు తెలుసు. అవి మేము ముందుగా గ్రహించుకొని నీ సన్నిధిలో మేము జాగ్రత్త పడుతూ అనేకులను జాగ్రత్త పరచాలంటే నీ ఆత్మను మాత్రం మేము పొందుకుంటే చాలు తండ్రి. పరిశుద్ధాత్మను కుమ్మరిస్తానని చెప్పావు. రెండు వేల అయ్యా ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం మీరే కుమ్మరించారు మేడగదిలో. ఆ పరిశుద్ధాత్ముడు మాతో ఉన్నాడు, మాలో ఉన్నాడని మేము విశ్వసిస్తున్నాం. పరిశుద్ధాత్ముడా నాలోకి రండి అని ఎవరైతే ఆహ్వానిస్తున్నారో తండ్రి, ఈ దినం వారిలో మీరుండి గొప్ప కార్యం చేయండి. యేసు నామములో ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి. ఆమేన్. God bless you.